Hello అండి, నమస్తే. Sailaja food. నేనైతే ఈరోజైతే దోసకాయని ములక్కడ కర్రీ చేస్తుంది. రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, దోశ వేరే లెవెల్లో ఉంటుంది ఇదైతే అని. ముందుగా అయితే ఆయిల్ వేసుకుని జీరా వేసుకున్నాను. ఇందులోనే కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక గ్రీన్ చిల్లీ కూడా వేసేస్తున్నాను. ఈ రెండు మంచిగా ఫ్రై అయ్యి బాగా ఫ్రై అయిపోవాలి ఇవి ఉల్లిగడ్డలు అయినాయి. ఇందులో సాల్ట్ కూడా రుచి సరిపడిన సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను కట్ చేసుకున్న ములక్కాయలు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. బాగా ఆయిల్ ఆగనివ్వాలి. ఎంత బాగా వేగుతుందో అంత బాగా తొందరగా ఉడుకుతుంది. ఆయిల్ వేగినప్పుడు ములక్కాడ అయితే బాగుంటుంది. ఇందులో పసుపు కూడా వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి ములక్కాడలు అవన్నీ. నేనైతే సైజులో స్మాల్ సైజు కట్ చేసుకున్నాను, చిన్న సైజు. ఇలా కట్ చేసేసుకుని బాగా ఉడుకుతాయి చిన్న సైజు కట్ చేసుకుంటేని. ఇందులో వేసేసుకోవాలి దోసకాయలు కూడాను. ఇప్పుడు అన్నీ బాగా అన్నీ మిక్స్ అవి బాగా కలుపుకొని ఇవన్నీ బాగా ఉడకనివ్వాలి. మూత తీసుకుని రెండు నిమిషాలకు మాట కలుపుకుంటూ చూడాలి. అడుగునైతే అంటుకుపోతుంది, చూసుకోవాలి. ఇందులో పసుపు, ఇందులో అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించేసుకోవాలి ఇదంతాను. ఇందులో కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకున్నాను.
నేనైతే రుచి సరిపడినంత కారం పొడి వేసేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేపుకొని కారం ఒక రెండు నిమిషాలు బాగా వేగనిచ్చి ఇప్పుడు వాటర్ వేసుకోవాలి ఇందులోని. దోసకాయ ముక్క ఇవన్నీ ఎలా ఉడుకుతుంది కదా, కొద్దిగా వాటర్ వేసుకోవాలి ఇందులోని సరిపోయినంత. వాటర్ వేసేసుకుని ఇవన్నీ బాగా ఉడికాక సిమ్లో పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. కర్రీ అయితే అయిపోయింది. ఇంకో రెండు నిమిషాలు అయితే ఇంకో కొంచెం ఉడకనివ్వాలి. కర్రీ అయితే సరిపోయింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి కర్రీకి. స్టవ్ బంద్ చేసుకుని కర్రీ తీసేసుకుంటున్నాను. కర్రీ అయితే అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ములక్కాడను దోసకాయ కర్రీ అయితే రెండు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి కూడా బాగుంటుంది ఈ కర్రీ అయితేని. తప్పకుండా మీరు ట్రై చేయండి. బాయ్ అండి.